BK PLD NEWS కి స్వాగతం. పూర్వ విద్యార్థులు కలుసుకున్న వేళ ప్రకాశం జిల్లా ఒంగోలులోని పీవీఆర్ బాలికల ఉన్నత పాఠశాల ఆవరణలో పంతొమ్మిది వందల ఎనభై బ్యాచ్కి చెందిన పూర్వ విద్యార్థులు ఆత్మీయ మొదటి సమ్మేళనాన్ని ఘనంగా నిర్వహించారు. ముఖ్య అతిథులుగా పూర్వ ఉపాధ్యాయులు పాల్గొన్నారు. ఉదయం పాఠశాల ఆవరణలో ఉన్న సరస్వతి విగ్రహాలకు పూలమాల వేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. తమకు విద్యాబుద్ధులు నేర్పిన ఉపాధ్యాయులకు పూలు చల్లి ఘనంగా స్వాగతం పలికారు. తమ పాఠాలు చెప్పిన గురువులను పూర్వ విద్యార్థులు సన్మానించారు. విద్యార్థులు చిన్ననాటి జ్ఞాపకాలను గుర్తు చేసుకుంటూ ఒకరినొకరు ఆప్యాయంగా పలకరించుకున్నారు. ఆపదలో ఉన్న తమ స్నేహితులకు సహాయ సహకారాలు అందించాలని తీర్మానించారు. పీవీఆర్ పాఠశాల వంద సంవత్సరాలు పూర్తి అయిన సందర్భంగా వచ్చే ఏడాది శతాబ్ది ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో పీవీఆర్ బాయ్స్ పాఠశాల మైదానంలో సంక్రాంతి సంబరాలను అందరూ కలిసి ఏర్పాటు చేసుకుందామని తీర్మానించుకున్నామని కన్వీనర్ అరిగా ప్రతాప్ తెలిపారు. అనంతరం సరస్వతి విగ్రహం వద్ద గ్రూప్ ఫోటో తీసుకుని అలరించారు. ఈ కార్యక్రమంలో R T D head master Shri V S R Murthy, Bodapati Subbarao, Bethamsetti Haribabu, Gadiyaram Subbaiah Sharma, Edara Suresh Babu, B Suryaprakashrao, doctor Nallamalli Suresh, Kollipalli Suresh, Tata Badrinath, Tata Prasad, Pabbisetti Ravindra, Bommisetti Ravindra, Chittam Srinivasarao, Dara Srivalli, Buyyavarapu Rajyalakshmi, Nandigama Indumathi Devi, G Suvarchala, K Kalyani తదితర బ్యాచ్లో పూర్వ విద్యార్థిని విద్యార్థులు నూట యాభై మంది ప్రత్యేక ఆకర్షణగా రెండు వేల ఇరవై ఐదు టెన్త్ బ్యాచ్ విద్యార్థినులు ఇరవై మంది పాల్గొన్నారు.
మన పాఠశాల పీసుపాటి వెంకట రంగయ్య గారి వారి యొక్క ధర్మం పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం నుండి హై స్కూల్గా ప్రమోట్ అయ్యి రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరానికి వంద సంవత్సరాలు పూర్తి చేసుకున్న సందర్భంగా ఈ వంద సంవత్సరాల్లో మన పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులు, అలాగే ఈ పాఠశాలలో పనిచేసినటువంటి గొప్ప గొప్ప ప్రధానోపాధ్యాయులు, ఉపాధ్యాయులు, ఉపాధ్యాయునిమణులు మరియు ఇప్పుడు పనిచేస్తున్నటువంటి ఉపాధ్యాయులందరితో కలిపి ఈ వంద వసంతాల పండుగని ఘనంగా దాదాపు ఐదు వేల మందితోటి పీవీఆర్ గ్రౌండ్లో నిర్వహించడానికి నిర్ణయం తీసుకోవడం జరిగింది. సంక్రాంతి సందర్భంగా అందరూ కుటుంబ సమేతంగా విచ్చేసేటువంటి అవకాశం ఉంటుంది. దేశ విదేశాల నుంచి, ఇతర రాష్ట్రాల నుంచి కూడా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సంక్రాంతి సంబరాలతో పాటుగా ఈ వంద వసంతాల పండుగని, పీవీఆర్ స్కూల్ పండుగని ఏర్పాటు చేయడానికి మేమందరం కూడా ఏకగ్రీవంగా తీర్మానం చేసుకున్నాం. అలాగే రెండు రోజుల పాటు జరిగేటువంటి ఈ ఉత్సవాల్లో ప్రతి ఒక్క సభ్యుడు, ప్రతి ఒక్క గ్రూపు పంతొమ్మిది వందల ఇరవై ఐదు నుంచి ఇప్పటి వరకు చదివినటువంటి వాళ్ళు, పరిచయం ఉన్నటువంటి వాళ్ళు, ఒక సంవత్సరం చదవలేకపోయినా ఎనిమిది తొమ్మిది వరకు చదివిన ఉన్నవారైనా సరే ప్రతి ఒక్కరూ పార్టిసిపేట్ చేసి బ్యాచ్ల వైజ్గా, గ్రూప్ వైజ్గా అడ్మిన్స్ని, లీడర్స్ని, టీమ్ లీడర్స్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. తద్వారా డేట్ అనేది త్వరలో ప్రకటిస్తాం. ఈ కమిటీల మొత్తాన్ని ఏర్పాటు చేసుకోవడానికి కోఆర్డినేషన్ కమిటీ అనేది ఒకటి ఏర్పాటు అవుతుంది. దాదాపు పది మంది కోఆర్డినేటర్స్ ఉంటారు. ప్రస్తుతానికి కన్వీనర్గా నేను నిర్వర్తిస్తున్నాను. ఈ పాఠశాలలో ఈ కార్యక్రమాలను ఏర్పాటు చేయడానికి సహకరించిన మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
అందరికీ నమస్కారం. పీవీఆర్ పురపాలక సంఘ పాఠశాల శత వసంతాల వేడుకలను జరుపుకోవడానికి ఈ రోజున దాదాపు పూర్వ విద్యార్థులందరినీ ఒక పిలుపు మేరకు దాదాపు రెండు వందల మంది పూర్వ విద్యార్థులందరూ కూడా ఇక్కడ హాజరవటం జరిగింది. అందరి ఏకాభిప్రాయం మేరకు శతవసంతాల వేడుకలని రెండు వేల ఇరవై ఆరు సంక్రాంతి సంబరాలతో పాటు ఈ శతాబ్ది ఉత్సవాలను కూడా జరుపుకోవడానికి ఏకగ్రీవంగా నిర్ణయించడం జరిగింది. తేదీలను నిర్వాహకులు అందరం కలిసి తర్వాత చర్చించుకొని దాన్ని తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి ఈ మీడియా పరంగా మిమ్మల్ని అందరినీ కోరుకునేది ఏంటంటే, మీకు తెలిసిన ఈ పాఠశాల చదువుకున్న పూర్వ విద్యార్థులందరినీ మీరు ఏ ప్రతి ఒక్కరూ బాధ్యతగా మీకు తెలిసిన పూర్వ విద్యార్థులందరినీ సమీకరించి మా నిర్వాహకులకు తెలియజేసి మాకు సహకరించాల్సిందిగా అందరినీ పేరు పేరున మీడియా ద్వారా కోరుకుంటున్నాం. Thank you.
మా బడి
నా పేరు శ్రీవల్లి అండి. మా బడికి మా బడికి మా బడికి ఇది పిసిపాటి వెంకటరాయ శర్మ గారని పీవీఆర్ గర్ల్స్ పంతొమ్మిది వందల ఇరవై ఐదులో స్థాపించారు. ఆయన మా వారికి ముత్తాత కావటం, అక్కడ మేమందరం చదువుకోవటం, ఇంతమంది గువ్వపిట్టల గనక పెద్ద మర్రి చెట్టు గనక ఆశ్రయం ఇస్తుంది చూడండి, ఇన్ని వేల లక్షల మంది కూడా ఇందులో చదువుకొని ఇంకా ఈ స్కూల్ రన్నింగ్లో ఉండటం అనేది, ఇందులో చదువుకోవటం అనేది మా అందరి అదృష్టంగా మేమందరం భావిస్తున్నాం. మేమందరం ఇక్కడ చదివి ఇంత పెద్దవాళ్ళైనా ఇదో ఊళ్ళో ఉండటము, ఈ స్కూల్కి ఇప్పుడు వందేళ్ళు రావటము, మా పెద్దవాళ్ళు కట్టించిన ఈ స్కూల్లో మేము చదువుకొని ఆ సెలబ్రేషన్స్తో మేమందరం పాలు పంచుకోవటం కూడా మాకెంతో ఆనందంగా ఉంది. ఇదందరూ మీరందరూ వచ్చి బాగా మా అందరికీ సహకరించి ఇవన్నీ చూసి సంతోషిస్తారని ఎంతో ఆనందంగా మేము మీకు అందరికీ ధన్యవాదాలు.
మా బడికి మా బడికి మా బడికి ఉండండి.
అందరికీ నమస్కారం అండి. నేను నైన్టీన్ నైన్టీ వన్ బ్యాచ్ ఇదే పీవీఆర్ స్కూల్లో స్టూడెంట్‌గా చదువుకున్నాను ఇక్కడే. ఇక్కడే ఇదే పాఠశాలలో ఇక్కడ పది, పదకొండు సంవత్సరాల వయసు ఆహ్, చిన్న అమ్మాయిగా అడుగుపెట్టి, ఈ రోజుకి ఇక్కడే చదువుకొని, ఈ స్కూల్ పెట్టిన భిక్షతోటే ఉద్యోగం కూడా సంపాదించి, హిందీ ఇక్కడే చదువుకొని, ఈమన్ దయానందం మాస్టర్ గారు మా గురువు గారు. ఆ మాస్టర్ గారి హ్మ్, చెప్పినటువంటి ఆ చదువు వల్ల ఇదే స్కూల్లో నేను మళ్ళీ హిందీ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఇంత గొప్ప ఘన చరిత్ర కలిగిన ఈ పాఠశాలలో చదువుకోవడం నా అదృష్టంగా, ఇంత గొప్ప ఘన చరిత్ర కలిగినటువంటి ఈ పాఠశాల వందేళ్ల ఆహ్, ఘన చరిత్రను పూర్తి చేసుకొని ఆహ్, హండ్రెడ్ ఇయర్స్ సెనిటరీ ఈ ప్రోగ్రామ్‌కు అందరూ పాత విద్యార్థులు, పూర్వ విద్యార్థులు, అప్పటి నుండి ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు వరకు చదువుకున్న విద్యార్థులందరూ ఒక్కటిగా కలిసి ఈ ఉత్సవాన్ని ఘనంగా జరుపుకొని అందరం కూడా దీన్ని జయప్రదం చేయాలని కోరుకుంటున్నాను.